Back to news. ఆస్ట్రేలియాలో ఒక తెలుగు డాక్టర్ మృతి చెందారు. స్నేహితులతో కలిసి ట్రెక్కింగ్ వెళ్లిన డాక్టర్ ఉజ్వల ప్రమాదవశాత్తు కాలు జారి లోయలో పడిపోయారు. కృష్ణా జిల్లా గన్నవరానికి చెందిన ఉజ్వల ఎంబీబీఎస్ చదివేందుకు ఆస్ట్రేలియా వెళ్లారు. అక్కడ బాండ్ వర్సిటీలో ఎంబీబీఎస్ పూర్తి చేసి రాయల్ బ్రిస్బేన్ విమెన్ ఆసుపత్రిలో డాక్టర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. కాగా ఉజ్వల మృతి చెందిన విషయాన్ని ఆస్ట్రేలియాలో ఆమె స్నేహితులు ఉజ్వల పేరెంట్స్ కు ఫోన్ ద్వారా తెలిపారు. ఇవాళ ఉజ్వల మృతదేహం ఆమె స్వగ్రామానికి చేరుకోబోతోంది. ఉంగుటూరు మండలం ఎలుకపాడులో ఆమె అంత్యక్రియలు నిర్వహించనున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి తిరుమలరావు సిద్ధంగా ఉన్నారు. తిరుమలరావు, ఉజ్వల మృతదేహం ఎంతసేపటికి స్వగ్రామానికి చేరుకుంటుంది?
కృప, ఆస్ట్రేలియాలో తెలుగు డాక్టర్ మృతి చెందడంతో కృష్ణా జిల్లా గన్నవరం మండలం ఉంగుటూరు ఎలుకపాడులో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి. ఆస్ట్రేలియాలోని ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ప్రస్తుతం రాయల్ బ్రిడ్జ్ ఉమెన్స్ హాస్పిటల్లో డాక్టర్గా విధులు నిర్వహిస్తుంది ఉజ్వల. తన స్నేహితులతో కలిసి ట్రెక్కింగ్కి వెళ్లిన ఉజ్వల ప్రమాదవశాత్తు కాలు జారి లోయలో పడి మృతి చెందడం జరిగింది. దీంతో వెంటనే ఆ ఆస్ట్రేలియాలో స్నేహితులు హాస్టల్లోని తన బంధువులకు కుటుంబ సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు అక్కడ పోలీసులను సంప్రదించి మృతదేహాన్ని అయితే బయట తీశారు. వెంటనే ఆ తన స్వగ్రామైనటువంటి గన్నవరంలోని ఉంగుటూరు మండలం ఎలుకపాడులోని తమ కుటుంబ సభ్యులకి సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే సమాచారం కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మరి కాసేపట్లో ఈ రోజు మృతదేహం వస్తుందని చెప్పేసి కుటుంబ సభ్యులకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ ఈ ఉంగుటూరు మండలం ఎలుకపాడులోని తన అంత్యక్రియలు జరుగుతాయని చెప్పేసి అయితే కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మంచి భవిష్యత్తు ఉంది. ఉజ్వల డాక్టర్ కంప్లీట్ చేసి అదేవిధంగా ఆస్ట్రేలియాలోనే డాక్టర్ గా ఒక హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న ఉజ్వలకు ఇలాంటి ఘటన చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా కుటుంబంలోని విషాద అలుముకున్నాయి.
ఓకే,
ఆ బంధువర్గం కూడా అనేక మంది ఇప్పటికే ఇంటికి చేరుకోవడం జరిగింది. ఉజ్వల మృతదేహం కోసం అందరూ చూస్తున్నారు. ఈ రోజు సాయంత్రం అంత్యక్రియలు జరుగుతాయని చెప్పేసి కుటుంబ సభ్యులైతే మనకు చెప్పడం జరిగింది. కృప.
రైట్.